మంగళవారం అత్యంత ఘనంగా శిల్ప ఆర్ట్స్ క్రియేషన్ కార్యక్రమాన్ని ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గుప్తా, ఎమ్మెల్సీ దయానందులు ముఖ్య అతిథులుగా విచ్చేసి అనంతరం వారు మాట్లాడారు.
మంగళవారం అత్యంత ఘనంగా శిల్ప ఆర్ట్ క్రియేషన్ కార్యక్రమాన్ని ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గుప్తా, ఎమ్మెల్సీ దయానందులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ యొక్క సంస్థ ద్వారా వైశ్య కులానికి సంబంధించిన ఏ రంగంలోనైనా ప్రతిభ కనబరిచిన వారికి ఈ సంస్థ ద్వారా అవార్డులు ఇవ్వడంతో పాటు వారికి ఆర్థిక పరంగా చేయూత ఇస్తామని వారు పేర్కొన్నారు. అలాగే తాజాగా టెన్త్ మెరిట్ సాధించిన వారికి, ఇతర ఉన్నతమైన చదువులలో మెరిట్ సాధించిన వారికి అవార్డులతో ప్రోత్సహించామని వారు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో వైశ్య కులానికి సంబంధించిన అతిరథ మహానాయకులు, ఇతర ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు అత్యధికంగా పాల్గొన్నారు.
ఈ హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్లో ఒక మూడు లక్షలు, రెండు లక్షలు, లక్ష రూపాయల బిల్ అవుతుంది. ఆ బిల్లు మీకు ఆ బిల్లు మరియు పేషెంట్ హిస్టరీని తీసుకొచ్చి మన ప్రకాష్ ద్వారా సబ్మిట్ చేయండి. అది కూడా అందులో forty to fifty percent sanction చేయించి మీకు చెక్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇటువంటి కూడా ఇటువంటి అన్ని కూడా మన వైశ్యులకు, వైశ్యేతరులకు కూడా ఎలిజిబిలిటీ ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా సబ్మిట్ చేసి మీరు ఈ యొక్క అవసరాలు ఏదైనా ఉంటే తప్పకుండా పొందడానికి అవకాశం ఉంటుంది. మీకు ప్రకాష్ గారు కూడా మరియు అట్లే ఉపేందర్ గారు కూడా మా ఎప్పటి కలిసిమెలిసి, ఎల్బి కుమార్ గారు వీళ్ళంతా కలిసిమెలిసి మేము పని చేస్తుంటాము. వారి ద్వారా కూడా మాకు తెలియపరచండి, తప్పకుండా శాంక్షన్ చేపిస్తాను. గవర్నమెంట్ తరఫున ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేను ముందుండి మీకు సహాయ సహకారాలు అందిస్తానని కూడా సభాముఖంగా తెలియపరుస్తూ.